వాళ్ళు చంపారు.
వాళ్ళకి ఇప్పుడు మనం చంపాలంటే బాంబులు అందియాలి మనం వెళ్ళి.
నా వల్ల కాదురా, నేను చంపలేను ఊడిని.
వాళ్ళకి ఇప్పుడు మనం చంపాలంటే బాంబులు అందియాలి మనం వెళ్ళి.
నా వల్ల కాదురా, నేను చంపలేను ఊడిని. అబ్బో ఈడీరో అవుతాడు, ఈడెళ్ళి కాస్తాడు, ఈడీరో అవుతాడు. అబ్బో ఈడీరో అవుతాడు, ఈడెళ్ళి కాస్తాడు, ఈడీరో అవుతాడు. నేను ఒక రాజు, నువ్వు చూసావా?
నీకులాగా వాళ్ళు కూడా.
ఆడిగా నీకు లాగే ఉంటాడట, ఈడికి కూడా. నేను ఒక రాజు, నువ్వు చూసావా?
నీకులాగా వాళ్ళు కూడా.
ఆడిగా నీకు లాగే ఉంటాడట, ఈడికి కూడా.
మోడీ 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 చెప్తా వెళ్ళి.
మోడీ కదా తాత చెప్పుకో, మోడీ కదా తాత చెప్పుకో.
మోడీ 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 చెప్తా వెళ్ళి. టైం అవుతుంది పదా. లారీలు వచ్చినాయి, లారీలు వచ్చి ఆగినాయి.
ఏడా లారీలో తినాకిందట, ఆ లారీలో తిందట.
బరిగొడ్లు 10 రోజులు ఎక్కడో వదిలేసాయి. ఇంటికాడ ఎవరో వాళ్ళు మేపుకుంటారు 10 రోజులు మీ ఇంట్లో వాళ్ళు.
ఒరి నీ అమ్మ నా బరిగుడ్లు తీసేసిందిరా. అరే ఎవడు మేపుకుంటారు నా బరిగుడ్డు? ఎవడు మేపుకుంటారా? ఇదేంద్ర నువ్వు ఏడకు రావాలంటే నేను ఆ పానీ నాకేందట, ఆ పానీ పోతే పానీ.
ఏంది లేక మన దేశం మొత్తం పోతుంది. అప్పుడు బరిగొడ్లు కూడా పోతాయి. ఒక మిసైల్ బాంబు వేసారు అనుకో పాకిస్తాన్ వాళ్ళు, ఏ నీమే అర్థం కాదు.
ఎవడు మీద ఎత్తాడా? ఆడు మా మీద ఎందుకు ఎత్తాడా? ఏంద్రా
మొన్న 27 మందిని చంపారా కాశ్మీర్లో?
అయ్యా ఏమో నాకేం తెలుసు. సంపని సంపని.
ఇప్పుడు మన వాళ్ళంతా ఆర్మీ వాళ్ళంతా వెళ్ళిపోయారు. వాళ్ళు మేము కాలుస్తాయి బాంబు.
ఏ ఎవడు వెళ్తే ఆడిద్దాం జరిగితే నన్నేం చేయమంటావురా?
యుద్ధం జరుగుతుందే, ఏం చేసేది ఏంది? వాళ్ళకి బాంబులు గీములు అందియొద్దా?
ఏం చేసేది నేనా?
నువ్వు కాదు, ఉన్న జనం మగవాళ్ళు మొత్తం మన రాష్ట్రాల్లో.
ఏ వాళ్ళ బామ్మ నువ్వు, నేను ఎందుకు వెళ్తాను? బాంబులు అందిస్తాను, అయ్యి అందిస్తాను, నాకేం పని రా పోరా.
ఆడు ఒక మిసైల్ బాంబు వేసారు ఇక్కడ,
ఏ పోరా ఎదవలని చూడు, నేను వచ్చేది నేను బాంబులే వేసేది రా.
మన భారతదేశం మొత్తం లేచిపోతుంది.
ఆ పానీ లేతే లేకనే ఆ పోతే పానీ నన్ను ఏం చేయమంటావు?
అప్పుడు నీ బరిగొడ్లు కూడా లేచిపోతాయి. నా మాట చెప్పేది నేను. మా ఒక వారం రోజులంట, ఏ ఒక వారం రోజులు ఇవే కాదయ్యా బాబు పిల్లకాయలు చూడు, 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరం తీసుకెళ్తున్నారు వచ్చి ఆర్మీ వాళ్ళు.
ఏ నీ దండ పెడతా మాకు వద్దు పోరా. మేము బాంబులు అంది. ఒరే నీ రాను, నేను రాను, పిల్లగాలు పోతే పో. పోరా. ఎవడు నన్ను తీసుకెళ్ళేదా?
వాళ్ళకి అన్నం ప్యాకెట్లు అందియాలా, బాంబులు అందియాలా, వాళ్ళకి అన్నం ప్యాకెట్లు అందియాలా, బాంబులు అందియాలా.
ఏ అందించుకో. ఎవడు నన్ను తీసుకెళ్ళేదా? ఏ అందించుకో, అందించుకో.
మరి యుద్ధం జరుగుతుంది, ఏం చేస్తా ఇక్కడ?
యుద్ధం జరిగితే నేనే చేస్తాను రా. ఆ యుద్ధం నేనేం చేస్తాను?
బరిగొడ్లు మేపకుండా కూర్చుంటే నువ్వు ఆ యుద్ధం జరుగుతుంటే జనం మొత్తం చచ్చిపోతే నువ్వు బరిగొడ్లు మేపుతా.
ఆ బరిగుడ్లు నాకే పని. సావని సత్య సావని యుద్ధానికి వెళ్ళుడు చస్తాడు, నాకే పని.
కబడ్డీ మొహమోడా చెప్పేది ఇంట్రా తొందరగా మర్యాద.
అరే పుట్టమ్మ కూడా నాకే ఎందుకు వస్తా? ఏంద్రా ఏం చూపిస్తావు ఏంద్రా?
ఏందే లారీలు వచ్చాయని ఆర్మీ వాళ్ళ లారీలు.
నేను ఎందుకు వస్తాను? లారీలు వస్తా, ఎక్కువ నువ్వు ఎక్కువ నువ్వు ఎక్కువ.
ఏ బరి వాళ్ళు బాంబు వేస్తే బరిగొడ్లు కూడా వస్తాయి మొత్తం అన్నీ.
పోరా. ఏంద్ర చచ్చేదా? ఏదో సత్తానంట, అడుగుడు వస్తానంట, ఈ పాకిస్తాన్ వాడు బాంబు వేస్తానంట.
నీకు ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది, అర్థమైందా? మన దేశాన్ని కాపాడే అవకాశం వచ్చిందంటే.
నాకేం అవసరం? నేను కాపాడేంద్ర దేశాన్ని కాపాడుకోమని రానా? నాకేం పని రా?
మొన్న 27 మందిని చంపారు మన దేశం వస్తుండే.
చంపితే వాళ్ళకి ఎదురేలేరు కానీ చంపారు కావాలి.
ఏ అట్ట చంపడం కాదు, కూర్చున్న వాళ్ళని చంపారు వచ్చి పాకిస్తాన్ వాళ్ళు.
ఏంద్రా కూకునే వాళ్ళు చంపారు.
వాళ్ళకి ఇప్పుడు మనం చంపాలంటే బాంబులు అందియాలి మనం వెళ్ళి.
నా వల్ల కాదురా, నేను చంపలేను ఊడిని. వాళ్ళు చంపారు.
వాళ్ళకి ఇప్పుడు మనం చంపాలంటే బాంబులు అందియాలి మనం వెళ్ళి.
నా వల్ల కాదురా, నేను చంపలేను ఊడిని. పోరా నేను పోరా ఎదవా.
నువ్వు నువ్వు చంపడానికి కాదు బాబు, నువ్వు బాంబులు అందించాలి, బాంబులు వాళ్ళకి.
నేను నేను బాంబులు అని ఇచ్చేదిరా, నేను అందించేది వాళ్ళకి నీకు. అందుకో పోవరా, అందించుకో నువ్వు, నాకేం పని?
నువ్వు మర్యాద వస్తావు రావా? ఏ ఏం రావు?
నేను రాను, పోరా, నేను రాను.
బరిగొడ్లు మొత్తం వారం రోజులు
బరిగుడ్లు నేను నా ఇష్టం రా, బరిగుడ్లు నేను మేపుకోవాలిరా, నేను రాను ఆడికే.
నువ్వు మేపుకోవడం బరిగొడ్లు
ఏ బరిగుడ్డు ఇంకెవడు బరిగుడ్డు కాడికి వెళ్తావు ఎక్కరా?
చెప్పేది మర్యాద చెప్పేది నేను.
ఏ పోరా, ఏంది నువ్వు చెప్పేది? ఏ నీకు మర్యాద లేదు గిర్యాలేదు పోరా.
అయ్యో నీకు ఇప్పుడు మంచి చదువుతున్నా చెప్పేది అంటే ఏంది ఏంది నువ్వు భారత పౌరుడువేగా?
ఏ పోవా, ఏంది నువ్వు చెప్పేది? ఏ నువ్వు చెప్పేది ఏంద్రా? ఏంది ఏంది పౌరుడైతే అయితే నన్నేం చేయమంటా?
నీకులాంటి వాళ్ళు అందరూ లేరు అక్కడ. వాళ్ళు చచ్చిపోతే మనం మాత్రం ఖాళీ కూర్చొని చూస్తా ఉంటావా?
నాలంటాను. నేను గొడ్డు మేపుకున్నాడు, నేనే వెనకొస్తాను రా. గొడ్డు మేపుకున్నాడు నేనే వెనకొస్తాను.
ఏంది ఒక్క బాంబు అయితే గొడ్డుగా పీసు కూడదు నీకు.
గొడ్డు మేపుకున్నాడు నేను ఎందుకు రావా? ఆడవాళ్ళు కాదు నీ పోలేదు కదా పోరా, ఆడవాళ్ళు కాదు నీ పోలేదు కదా పోరా. నాకు బాంబేసేది ఏం చేస్తాడు వాడు?
ఎవడాలు కాదు, ఈ విమానంలో వచ్చేస్తారు బాంబు.
ఏమన్నా వస్తే ఏడుండి కాస్తామా? ఏంది రాయపురం నేను నేనేమైనా యుద్ధం చేసేవాడినా?
ఏ మర్యాద వస్తావా రావా?
ఆడికి నీకు పోరా.
ఏం చదువుతుంది రామని చదువుతుంది నీకా?
నేను రాను రా, నేను రాను.
ఇప్పుడు నువ్వు బాంబులు అందిస్తాను కొత్త రావా?
నేను రాను రా, నేను రాను.
అసలు నువ్వు రాకుండా అసలు పిచ్చి మరుగుడ్డు రాకు.
గొడ్డు కాడికి వెళ్తావు. గొడ్డు కాడికి వెళ్తే మర్యాద ఉంటుంది, లంపి కొడుతుంది తోట తెస్తా ఏమన్నా.
ఇప్పుడు నీకు ఇగో భారతీయులందరికీ అవకాశం వచ్చింది.
వస్తే నన్నేం చేయమంటావురా?
ఇప్పుడు ఏంటి నువ్వు ఏం చేస్తావు? నువ్వా ఏం చేస్తా?
నేనైతే గొడ్డు మేపుకుంటారా, గొడ్డు మేపుకుంటా.
కాదు కాదు కాదు, కుర్ర కుర్ర పిల్లకాయలు అందరూ పెళ్లి కాని వాళ్ళు, అప్పుడే పెళ్ళైన వాళ్ళు అందరూ వెళ్ళి యుద్ధం చేస్తున్నారుగా.
పోనీ పోనీ, నువ్వు చెయ్యి, నువ్వు వెళ్ళి చెయ్యి.
నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? పెళ్లి కొడుకు ఏంది నువ్వేమన్నా?
నేను పెళ్లి కొడుకు ఎందుకు అవుతారా? ముసలోడు రా, ఎదో లంచా కొడుకు.
మరి ముసలోడికి నీకు ఏందంట?
ముసలోడు నేను ఎందుకు రమ్మంటావురా? నేను ఏమైనా యుద్ధం చేసేవాడిని లేక ఆడికి బాంబులు ఎత్తుతాను కా, నన్ను ఎందుకురా నా ఎంపడి పడతావు లంచా కొడుకు నువ్వు? ఏ సిగ్గు లేదు చర్మం లేదురా, నా ఎంపడి పడతావు ఏంద్రా? ఏ సిగ్గు లేదు చర్మం లేదురా, నా ఎంపడి పడతావు ఏంద్రా? ఏదో లంచా కొడుకు.
యుద్ధం చేయవసరంలా, యుద్ధానికి బాంబులు అందిస్తే చాలు.
ఏ నేను ఎవరికి అందిన పోవా, నేనైనా పోవా, నేను రాను.
ఏ కుదిరితే బాంబు వేయాలి మీద వెళ్ళి పాకిస్తాన్ మీద. నువ్వు కాదు, నువ్వు మర్యాద.
ఏడ గొడ్డు కాడికి వస్తావా?
ఇగో రేపు నుంచి మోడీ చెప్పాడు, ఒక్క మనిషి, ఏ నువ్వు చెప్పేది నువ్వు, ఒక్క మనిషి కూడా భారతదేశంలో మగాడు ఎవడు ఉండకూడదు, యుద్ధం చేయాలి పాకిస్తాన్ మీద అని చెప్పి.
ఏ బాగోదు రే. ఏ మోడీ చేస్తే నువ్వు వెళ్ళరా. ఆడెవడు చెప్పాడు, మోడీ చెప్పాడంటే ఈడు చెప్పాడంటే ఈడు నా చెబుతున్నాడు. ఉండకూడదు. నేను రాను రా, నేను చేయను, ఇద్దరికి రాను, నేను చేయను, నేను రాను.
ఏంది ఏంది చేయవా? ఇప్పుడు నీకు యుద్ధం చేస్తాం కాదు, యుద్ధంలో బాంబులు అందిస్తానికి, పులిహోర ప్యాకెట్లు అందిస్తానికి.
ఏ ఎవడికి ఆడికి, ఏ ఆడికి పులిహార ప్యాకెట్లు ఈడికి బాంబులు అందించావు అనుకుంటాను. నేను ఏదో నా కొడుకుని అనుకున్నావుట్రా, ఏదో లంచా కొడుకు. సిగ్గులేదు చర్మం లేదురా నీకు, నా దగ్గర రావద్దంటే.
పాకిస్తాన్లో ఒక బుల్లెట్ వేస్తారు చదువుతాను నీకు, మర్యాదకు పద.
ఏ పాని బా, ఏస్తే సరే ఎవడాడు వేసేది?
ఏ ఆడు బాంబు అడుగుతే మొత్తం లేచిపోతాయి.
ఏ ఏంద్రా లేస్తే లేకుని పోనీ, పోతే పోనీ.
ఆడు బాంబు వదలకుండానే, ఇగో చెప్పేది ఆడు బాంబు వదలకుండానే మోడీ మనల్ని అందరూ పిలుస్తున్నాడు, అవకాశం వచ్చింది.
ఏంది నువ్వు చెప్పేదా? పో, నీకు పని లేదు పాట లేదు, వెళ్ళు వెళ్ళు, నీకు పని పాట లేదు.
నువ్వు బరిగొడ్లు కాసుకోవడం పనే?
నా పని కదా పోనీ, వాళ్ళు పోతే నాకేందట?
దేశంలో జనాభా ఇంపార్టెంట్ కదా. నువ్వు బరిగొడ్లు దూరం బయలు
బరిగొడ్డు ఆడతాడు తోలు, బరిగొడ్డు కాడ రావద్దు నువ్వు.
ఇప్పుడు ఎందుకు రావండి నువ్వు?
ఎందుకంటే నేను రాను.
డబ్బులు ఇస్తారు అసలు నీకు డబ్బులు ఇస్తా.
ఆ డబ్బులు వద్దు నువ్వు వద్దు.
ఇగో అమరు, మనం పోయామనుకో అమర వీరులు అవుతాం.
పోవా, ఆ డబ్బులు ఇచ్చేదిరా పోనీ. అబ్బో ఈడు హీరో అవుతాడు, ఈడు ఈడెళ్ళి కాస్తాడు, ఈడు హీరో అవుతాడు. అబ్బో ఈడు హీరో అవుతాడు, ఈడు ఈడెళ్ళి కాస్తాడు, ఈడు హీరో అవుతాడు. ఈడాడో ఏళ్ళప్పుడు తిరిగి రకం అంటే ఈడు హీరో అవుతాడు.
హీరో కాదు, అమర వీరులు.
అమ్మడు వీరుడు వీరుడు ఉన్నట్టే ఉండవులేరా?
దేశం మొత్తం మన కోసం మొక్కుతారు.
ఏ పోరా, కప్పల బట్టుకు తినే రకమా?
ఏ చైనాలో తొండల మేము కూడా.
ఏ పోరా. ఏందా నేను ఎట్టుంటావురా? యాదవా యాదవనా యాదవా, ఏ సిగ్గులేదు.
నువ్వు రావా ఇప్పుడు?
ఎప్పుడు పడతాడు రాడు ఈడంటాడు కొడుకు బాంబులు ఏంది అంట, ఈడు పులిహార పొట్టలు ఏంది అంట, నాకేం పనిరా?
రావా? రావగా రావా? నీ ప్రతి ఒక్కరు లారీ ఎక్కాల్సిందే.
నేను రా. ఏ ఎక్కరా, ఏ ఎక్కదెక్కని బాయ్ పో.
ఏ ఎక్కేశారు అందరూ, యుద్ధం స్టార్ట్ అయింది.
ఏ యుద్ధం చోట అయితే నన్నేం చేయమంటా పోరా. అబ్బా ఏంటంట ఆడు యుద్ధం చోట అయిందంటే ఈడు యుద్ధం చోట అయిందంట, నాకే పనిరా?
నేను ఏమనుకున్నా ఇప్పుడు, నేనంటే ముసలోడు కూడా అవసరం ఉంది అక్కడ.
ఏ నేను రాను, నేను రాను, రాను, నేనేమని నేను రాను.
ఏంది ఏంది తుపాకులు బుల్లెట్లు చెప్పేది విను, ఇగో చెప్పేది విను.
ఏ నువ్వు చెప్తే నేను నేనేనా అంటే నాకు వద్దు పో, నాకు వద్దు పో, వెళ్ళు.
వాళ్ళకి చిన్న చిన్న బాంబులు మనం అందిస్తాం, మన కర్తవ్యం అది. పాకిస్తాన్లో ఇగో పాకిస్తాన్ మొహం నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఏయ్ పోరా, అరే కుర్తొట్టు మొక్కడు పోరా. ఏంది రాను ఎవరు తీసుకొస్తా?
పాకిస్తాన్ తీసుకొస్తా వెళ్ళి కాడకి.
ఏందా ఏందా ఏందన్నా?
ఏంది వెళ్ళిపోయి నువ్వు అసలు పాకిస్తాను, నువ్వు ఈ దేశస్తుడు పాకిస్తాను నువ్వు.
వెళ్ళు నువ్వు వెళ్ళు. నువ్వు నేను పాకిస్తాన్ ఉన్నా. ఏ అదవనా అదవా ఈ ఊరు నన్ను పాకిస్తాన్ నువ్వేడో ఏడో ఎల్లప్పుడు తిరిగి రకాన్ని వచ్చి నన్ను పాకిస్తానాడు ఆ బాంబులు అంది ఈ అంది అని నా జాతం ఏంద్రా? ఏదవనా రేదవా సన్నాసినాడు.
చేపలు అమ్మేవాడా ఊరూరు తిరిగి?
ఏ పోరా కుక్కనాయా ఏంద్రా ఈడట ఈడు ఎందుకు చేస్తే నేను అనాలంట.
ఏందే ఇప్పుడు నువ్వు రావా?
ఏంది రాను రాను వచ్చా రాని పోలీసులు వస్తే నన్ను ఏం చేస్తారట?
ఇప్పుడు నేను రాకపోతే పోలీసులు వస్తారు నెత్తికెళ్తాయి. ప్రతి ఒక్కడు యుద్ధం చేయాలి వచ్చి.
ఏ నేను చేయను ఇద్దాం చేయను నేను రాను చేయను.
ఏంది నీకు గన్ని ఇప్పుడు ఆగు, నేను చెప్పేస్తాను నీకు గండి మంచి అవుతా కాలత్తానికి వెళ్ళి.
బరిగుడి కాడికి వెళ్ళొద్దురా. ఎవడు కాల్చేది? ఎవడు కాల్స్తాడు?
ఎట్ట పెట్టల దొరలాగా ఉండవుగా, పెట్టలు కొట్టేవాళ్ళలాగా.
అబ్బాయి ఈడున్నారా? హీరో ఉన్నట్టున్నాడు ఈడ. ఈ మొఖం చూస్తేనే హీరో ఉన్నట్టున్నాడు ఈడ. ఎడ ఏళ్ళప్పుడు తిరిగి రోడ్లు తిరిగి పొలాలప్పుడు తిరిగి ఏతమో ఈడొకరా. ఎడ ఏళ్ళప్పుడు తిరిగి రోడ్లు తిరిగి పొలాలప్పుడు తిరిగి ఏతమో ఈడొకరా. ఏందో సన్నాసి రాయాలి. ఎవడు నాయపడి పడతావు నువ్వు? ఏదవనా రేదవా?
ఓ బొట్టలు వెళ్ళేవాడా?
నేను పుట్టలలో నీ తట్టలో లేవుడయ్యా.
నీకు చెప్పేది వింటావా నువ్వు మరి?
ఏంది నువ్వు చెప్పేదా? నువ్వు చేస్తే నేను ఏంద్రా ఏదవా? నువ్వు చేస్తే నేనేనాలా? నాకేమన్నా అవసరమా?
ఇప్పుడు నీ వల్ల 27 మంది చచ్చిపోయారు అక్కడ కాశ్మీర్లో.
చావని వాళ్ళైతే నాకేందంట?
ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు దాన్ని న్యాయం చేయాలి మరి.
చావని కాశ్మీర్ కదా. ఏం చేయాలి నేను?
బాంబులు అందియాలా?
నేను అందిను, నేను అందిను.
ఇప్పుడు అందిపోతే బాంబు ఒకటేస్తారు నీ మీద.
ఎవడు ఆడేసేది? ఆడేస్తే నేను నూరుకుంటాను, ఆడు బాంబు ఎత్తి నేను నూరుకుంటాను.
పాకిస్తాన్ వాడు నిన్న హెలికాప్టర్లు వేసారు వెళ్ళి, బర్రు కూడా పీస్ పీస్ అయిపోతాయి.
వెళ్ళి పోని పోతే పోని పీస్ పీస్ అవుతాయి.
నువ్వు ఏడ మేపుతాడా?
అబ్బా ఆడొచ్చి బాంబు ఎత్తుంటే మేము కళ్ళు తెచ్చి చూస్తున్నాం రా. ఏందనుకున్నావా?
ఇప్పుడు నువ్వు బరిగొడ్డు తోలు బయటికి.
బరిగొడ్డు కాడికి రావద్దంటే ఏందిరా ఏంది?
ఆగు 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 ఆగు. నువ్వు మర్యాదగా వారం రోజులు సెలవు పెట్టి బరిగొడ్లు కాడ, వారం రోజులు సెలవు పెట్టి నువ్వు మర్యాద.
రాను. నేను చాలా పెట్టను రాను. పోరా, నేను చాలా పెట్టేది పోరా. లంచా కొడుకు నువ్వు ఎట్ట పుట్టారు లంచా కొడుకు నువ్వు?
ఇగో
ఎంత నా దగ్గరకు వచ్చి కాశ్మీర్ రా ఆడకరా ఇటురా అని చెప్తావు ఏంద్ర నువ్వు?
ఏది దేశ పౌరుడు కాదు నువ్వా?
నేను పౌరుడైతే నాకేం బాధిస్తారా?
నీకు బాధ్యత లేదా?
గొడ్డు మేపుకునే బాధ్యత.
ఎంతమంది ఆడుతున్నారు అక్కడ పిల్ల మొగలు చచ్చిపోయి.
నువ్వు కూడా ఏడు, నువ్వు కూడా ఏడు.
ఇప్పుడు నీకు అసలు నువ్వు ఆగు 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 ఆగు.
నువ్వే బరిగొడ్డు దొరుకుతావు లబ్బడి కొడు నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా. బరిగొడ్డు కాడికి రావద్దని వస్తావు ఏంద్ర నువ్వు?
నువ్వు బరిగొడ్లు వారం రోజులు సెలవు పెట్టి బరిగొడ్లకి.
నేను పెట్టను రా, నేను పెట్టను.
ఇదేం పెద్ద ఉద్యోగం నీకు?
నా ఉద్యోగం కాక ఉద్యోగమే.
ఇప్పుడు ఆర్మీ కోసం మనం ఫైట్ చేయాలి వెళ్ళి.
నేను ఆర్మీ లేదు గిర్మీ లేదు పోరా. నేను ఆడవుడు కోసం నేను అమ్మట.
నీకు చూడు ప్యాంటు సొక్క ఆర్మీ ఇస్తారు, గన్ను ఇస్తారు.
నాకు ప్యాంటు వద్దు సొక్క వద్దు పోరా. నా ఆర్మీ ఏంది నువ్వు చెప్పేదే?
ఇగో చెప్పేది,
ఏందిరా ఏంది?
నీకు బాంబులు ఇస్తారయ్యా, తాడు బాంబులు ఇస్తారు.
బాంబులు లేదు గిమ్ములు పోవా తాడు బాంబులు.
నువ్వు చెప్పేదినా? ఇగో పాకిస్తాన్ మీద ఇసురేడు వెళ్ళి ఇసరలేవా?
నువ్వు వెళ్ళి ఇసురు, మగాడు మగాడు వచ్చావు ఇసురు, ఇసురుతానంటే ఈడేది పో.
సరే ఓ పని చేయి, ఓ పని ఆర్మీ వాళ్ళు వ్యాన్లో ఉండి ఇసురు, నీకు సేఫ్టీగా ఉంటారు వాళ్ళు.
ఏం చేయమంటా? ఒక పని. ఇంకా నయ్యం, ఇంకా నయ్యం నన్ను చంపమనలా ఇంకా ఎవడు రేదో ఏ పోరా నువ్వు.
అసలు నీకు నాకు తెలిసి నువ్వు పాకిస్తాన్ వాడు, నువ్వు ఎట్టున్నా తెలుసా?
ఏ నేనట్ట పాకిస్తాను.
ఆ కాల్చిన ఆర్మీలో నువ్వు అనుకుంటా.
ఏ పోరా నువ్వు పాకిస్తాన్ రే అదో.
ఏయ్ ఉగ్రవాది నువ్వు, అసలు దేశ ఉగ్రవాది నువ్వు.
నువ్వు చూసావా? నేను ఒక రాజు, నువ్వు చూసావా?
నీకులాగా ఉండు వాళ్ళు కూడా,
నాలుగా నీకు కూడా, నేను ఒక రాజు, నువ్వు చూసావా?
నీకులాగా ఉండు వాళ్ళు కూడా.
నాలుగా నీకు కూడా నేను అన్నానంట.
ఏంది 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 మరి?
ఏంది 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 ఉగ్రవాది? నేను ఉగ్రవాది లాగా నచ్చాను నీకు? ఏదో నా ఏదో సన్నాసినాయాలో నీకు ఉగ్రవాది లాగా నచ్చినట్టు కొడతా లాంపిడి కొడతా అనుకున్నావు.
మరి
మాట్లాడితే ఏమనుకున్నావు? ఎలా వెళ్ళి మర్యాద గెలో.
ఎట్టున్నా నువ్వు? ఎట్టున్నా ఎట్టున్నా? ఏయ్ నేను చెప్తున్న మర్యాద రా, పేర్లు రాసుకుని అందరం పంపించాం.
అదేంద్రా ఏంది నువ్వు చెప్పు. ఏ పోరా, ఆడోడు నీ అప్పుడు వచ్చేవాడు ఏదవా ఆడవుడు ఏదవా.
యుద్ధం జరుగుతుంది పాకిస్తాన్ మనకి.
ఆడ యుద్ధం జరిగితే నన్ను చేయమంటావురా? యుద్ధం జరిగితే
ఏడా కాదు అది, మనకి 50 కిలోమీటర్ల దూరంలోనే.
మనకి 50 కిలోమీటర్లు అయితే నువ్వు పో.
ఏంది 50 కిలోమీటర్లు రావు నువ్వా?
నేను రాను, నేను రాను, నేను రాను.
ఏంది? సరే, నీ బరిగొడ్లు కూడా ఉండవు అబ్బాయి.
ఇది వచ్చాడయ్యా బరిగడ్లు కాడ అనుకుంటా. ఈ బరిగొడ్లు ఏం చేస్తారో? బరిగొడ్లు ఉంటే ఆడకడతాయా?
దోటలు బరిగొడ్లు అన్నీ తోలుకొని వెళ్తాయి కదా.
దూర కడికెళ్తా, దూర కడికెళ్తావు ఇంద్రా? లంపి కూడా చంపుతా అనుకున్నావు. దూర కడికెళ్ళాము ఇంద్ర ఆకలిగా ఉంది నీకు.
నువ్వు చెప్పినప్పుడు వింటాం మంచిది.
నువ్వు చెప్తే నేను ఇంద్రా, నువ్వు చెప్తే నేను ఇంద్రా.
నీకు అవకాశం వచ్చిందని చెప్పా నీకు.
ఏం అవకాశం పోవా, నువ్వు చెప్తే ఈడ అవకాశం అంటే ఏందో.
నీకు అమరవీర చక్ర బిరుదులు, ఇగో డబ్బులు, నీకు శిల్పాలు అన్ని చేపిస్తారు.
అమరవీర చక్రదో అబ్బో చలో
ఏరా వెళ్దాం నా మాట ఏంట్రా? ఏయ్ ఏగో
వారాన్ని నీకు మర్యాద చేస్తాను వెళ్ళు. లంబడి కొడుకు తోట తెస్తా ఉంటున్నావు. ఏదో లంబడి కొడుకు ఏ పని లేదు పాట లేదు, ఎందుకు ఈ టైంలో వస్తావు?
కాదు, మాట చెప్పేది నేను.
ఎవరు ఇసుకిస్తారు కొత్తావురా?
ఆగు, ఇసుకెత్తం కాదు, యుద్ధం చేయలేవా?
ఏంది నువ్వు మాట చెప్తే ఏందిరా?
యుద్ధం
యుద్ధం చేస్తా నేను హీరోను కదా, నేను యుద్ధం చేస్తా. ఈ మగవాడు చెప్పాడు ఆడొక హీరో ఈడు ప్రతి ముసలోడు మోదో యుద్ధం చేస్తారంటే కాల్చే కాలు చచ్చిపోండి.
అంటే హీరోలు యుద్ధం చేస్తారా? ప్రతి ముసలోడు యుద్ధం చేయాలంటే ఏడపడతారు, కాలుతున్నారు వాళ్ళు. ఇగో ఉగ్రవాది మొహమోడా, నువ్వు అయిపోతావు, నువ్వు చెబుతున్నా.
నన్ను చేయమట ఏంద్రా ఏంది ఉంది? ఏంద్ర ఉందా?
మోడీ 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 చెప్తా వెళ్ళి, మోడీ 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 చెప్తా వెళ్ళి,
మోడీ కదా తాత చెప్పుకోపో. ఉందా? మోడీ కదా తాత చెప్పుకోపో. మోడీ ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు? ఏదో
బరిగొడ్లు మేపకుండా చేస్తావు అసలు.
నిన్నే రావద్దంటుంది. రంపడి కొడుకు రావద్దని చేస్తుంటే వస్తావు. రంపడి బిడ్డ గుడికెళ్ళి పోరా. ఏదో
నువ్వు ఇప్పుడు ఏంటి పరిస్థితి చెప్పు నాకు. అసలు వస్తావా రావా, ఏంది కథ ఏంది నీది?
నేనేం చేయబెట్ట? నేను రాను రా, నేను రాను రాను.
ఎందుకు రావు, ఎందుకు రావు చెప్పు.
ఏ రాను.
ఇప్పుడు నీ వల్ల ఇదిగా అందరూ వస్తున్నారుగా, నీకేందా నొప్పి?
ఆడు వచ్చిన తీసుకెళ్ళవా.
నీకు నొప్పి అని చెప్పు.
ఆడికి పని లేదు, నీకు పాఠాలు లేదు పోరా. ఆడు నా చెప్తే నేనే నేను ఆపుకోను, నేను ఆపుకోను పో.
నీ పని ఆపుకు వారం రోజులు డబ్బులు ఇస్తాం.
నీ డబ్బులు అవుతావు, నువ్వు వద్దు పోరా.
ఇగో ఇప్పుడు మర్యాద చెబుతున్నా.
ఏ పోరా, ఈడు ఎంత మర్యాద చేస్తాడు, నువ్వు చెప్తే నేను ఏంద్రా? ఏ మర్యాద కూడా ఎలా ఎలా లాంబి కొడతా.
ఇప్పుడు మోడీ కాక వెళ్తుంది.
ఏ మోడీ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తారా? నీకు చేస్తుందా? మోడీ ఏం చేయ? మోడీ చెప్పారు, మోడీ చెప్పారు, నాకే పెట్టారు. మోడీ చెప్పారు, మోడీ చెప్పారు, నాకే పెట్టారు. లాంబి కొత్తకడలు రావద్దంటూ
ఏ ఆగు, నన్ను పంచాయతీ నుంచి పంపించారయ్యా, పంచాయతీ నుంచి పంపించారు.
ఏంది? ఎవరు నన్ను పిలిపి పది నేను రాను, 70 కాదు రాను పో.
15 సంవత్సరాలు దాటినా 70 సంవత్సరాలు ఉన్న ముసలి దా తీసుకెళ్ళమన్నాడు. ఇగో ఇప్పుడు ఏం సమాధానం చెబుతావు నువ్వు?
ఏంద్రా నీకు చెప్పింది సమాధానం?
బెట్టలు మొత్తం చాగింది అక్కడ.
ఆగనే ఆగితే నన్ను చేయమంట?
నీ మీద అతను బాంబు, మర్యాద చెబుతున్నా.
వీడి మీద వేస్తారు బాంబు. ఆడు నువ్వు వచ్చేస్తుంటే ఇక్కడ మేము కూకున్నాం, బాంబులు వేస్తుంటే ఏం చేస్తాం?
మరి ఏం చేస్తావు నువ్వు? బాంబులు ఎత్తే క్యాచ్ పట్టుకుంటావు ఏంది?
గొడ్డు మేపుకుంటాం. గొడ్డు మేపుకుంటాం రా. ఏం చేస్తావు ఏంద్రా? గొడ్డు మేపుకుంటాం.
దేశం మొత్తం పోతుంది, నువ్వు ఒడ్డు మేపతా.
పోనీ దేశం పోతే పోనీ. పో ఏంద్రా ఏంద్రా
నువ్వు వెళ్ళిపో పాకిస్తాన్కి.
నీకే చేస్తుండే.
పాకిస్తాన్ మొహం కూడా ఇప్పుడు ఉందో చెబుతున్నా నీకు.
పోరా నువ్వు అసలు నా ఎంబడి రావద్దు.
ఏయ్
ఏంద్రా ఏంద్రా ఏంది? ఏ రాను, ఏ రాను పోవా.
మర్యాదకు వచ్చి ఆటో లారీ ఎక్కు. ఆర్మీలో ఉన్నారు నీకు బందోబస్తుగా.
ఏ ఆరి మీరు గిరి మీరు పోరా.
ఇగో చెప్పేది మనం ఈ వారం రోజులు చెప్పి కొండలు దాక్కుంటాం.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? నువ్వు తక్కువ కొండలు నాకేం పని? కొండలు తక్కువ వాల్సిన పని నాకేం పని రా?
ఏంది దేశ రక్షణ కోసం దాక్కో నువ్వా?
ఏంది నేను తక్కువను, నేను రక్షణ లేరు, నేను తక్కువ.
ఏ చెప్పేది వాళ్ళు ఫైట్ చేస్తుంటే మనం బాంబులు అందిస్తాం.
నువ్వు చెప్తే ఏం పోరా. వాడు బయట చేస్తుంటే మేము తెస్తాము, వీడు పోతారు.
ఏ అప్పుడు అందరూ చచ్చిపోతారు ఏంది? నువ్వే ఇద్దరికి వెళ్తాం ఏంది?
చచ్చిపోతావు. నేను రాను రా, ఇద్దరికి రాను రాను.
ఇగో నీకు మర్యాద చెప్పినప్పుడు ఎంత
ఏ మర్యాద గిర్యాద అని బాబు ఎవరు నువ్వు నీకు నాకు పని పోరా. నీకు చెప్తుంది రాను రాను రాను.
నువ్వు ఇప్పుడు రావా? రావా? నీ వల్ల దేశం మొత్తం నాశనం అవుతుంది.
నా వల్ల అవుతున్నారు. నేను ఆపుతాను 10 మందినా ఇదంటే ఆడికి బొమ్మలు అని ఈడికి లంచ కొడుకు చంపేస్తాను. నువ్వు
టీ కాసిలే వాళ్ళకా?
నీకు ఆడికి నీకు చేతుకున్నా నేను టీ కాసిస్తానికి.
ఇప్పుడు తలకాయ అయిపోతుంది.
నేనే టీ కాసిస్తా ఆడికి నీకు చేతుకున్నట్టు ఎవడికో కోసం నన్ను రమ్మంటావేంద్రా?
టిఫిన్ ఏ ఇగో మనం మన దేశం కోసం పోరాడుతున్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలా, లేదా నీగో ఈ బర్రె గొడ్లకి ఏ పెద్ద బాంబు ఒకటి తీసుకొచ్చి
ఏ బా ఏంద్రా దేశం కోసం కాదు, నేను ఎవడి కోసం? అబ్బా ఈడొచ్చాడు బాంబే పిస్తాం మేము ఊరుకుంటాం. బాంబే పిస్తాం ఏమిరా చూద్దాం.
ఇది
ఏమి బాంబు పట్టాలు అమ్మి కొడుకు.
అయిపోయి
ఏంద్రా అయిపోయిందేంద్రా అయిపోయిందేంద్రా పట్టాలు అమ్మి కొడుకు.
అయిపోయి.
ఏంద్రా అయిపోయిందేంద్రా అయిపోయిందేంద్రా బొక్కల బుట్టలు అమ్మి కొడుకు.
ఏయ్
నా పెడతాకా
టికెట్లు బోర్లు అమ్మేవాడా?
ఈడొచ్చాడు బుడబుక్కలోడు ఒకడు.
నువ్వు నీ ఎవరు తెలుసు ఇప్పుడు?
ఏం చేస్తావు చేసుకో, నీ చేత చేసుకో.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు ఇప్పుడు.
ఏం ఎలకేం చేస్తా? వెళ్తా ఏం చేస్తావురా?
నువ్వు యుద్ధానికి
వెళ్తా ఏం చేస్తా ఏం చేస్తావు ఏం చేస్తావు? ఉడతారు అమ్మి కొడుకు నా దగ్గరకు వచ్చి మాట్లాడతావారు.
యుద్ధాన్ని రాకుండా వెళ్ళావనుకో చదువుతున్నా, పప్పు చెక్క అమ్మేస్తాం ఊర్లు తిరిగి, ఇక అయిపోతుంది, ఊరు మొత్తం నాశనం అయిపోతుంది.
నేను రాను యుద్ధానికి రాను. అబ్బా ఏమమ్మిస్తావా పోనీ వేసేని
బాంబు వేసి పడేస్తాడు. నువ్వు బరుగొడ్లు ఏడకత్తప్పుడు పాకిస్తాన్ అయితే తోలేసి బరుగొడ్లు అమ్మేసుకో ముందుగానే.
బతికుంటే కడతాం లేకలేదు. బరిగొట్టు కడక రావద్దు.
నువ్వు బరుగొడ్లు అమ్మేసుకోవద్దేక, యుద్ధం జరుగుతున్నప్పుడు.
నీకు నువ్వు చెప్తే నేను అమ్మాలా? నువ్వు చెప్తే నేను అమ్మాలా? నువ్వు చెప్తే నేను అమ్మాలా? నువ్వు చెప్తే నేను అమ్మాలంటారా బరిగొడ్డ? నువ్వు చెప్తే నేను అమ్మాలంటారు అమ్మి కొడుకు కేకులు తెస్తాను కొడుకు ఏదో లంచా కొడుకు నా ఎప్పుడు పడతావురా? ఎవడు నువ్వు?
ఏయ్ నువ్వు వెళ్ళు, నీ ఎవరు నువ్వు బరుగొ
ఏం చేస్తావా? ఏం చేస్తా ఏం చేస్తారా? ఏ ఇల్లు నువ్వేంది ఏంద్రా ఇల్లు అమ్మి కొడుకు.
అరే నీ యుద్ధానికి లాక్కెళ్ళిపోతా అప్పుడు వచ్చి సాయంత్రం పూట వస్తారుగా, పంచాయతీలు వస్తారుగా, నువ్వు మర్యాద ప్యాంటు సొక్క వేసుకుని పద.
రామ రామను రామరా రామను రామను. ప్యాంటు చొక్క కదా నా లంగా వేసుకుంటారా?
నీ వైపు నీ బరుగొట్లు లేకుండా చేస్తా కానీ.
బరిగొట్టు బరిగొట్టు కాడికి రావద్దు. బరిగొట్టు.